ఒక రాజ్యం మీద అధికారిగా ఆ యొక్క రాణిని చేయ చేయటంలో ఉద్దేశం ఏంటి తెలుసా? దేవా దేవుడిని తన హృదయంలో చేర్చుకున్న మహిమగల రాజుని ఎస్తేరుని దేవుడు ఏం చేశాడు? తల ఎత్తుకునేటువంటి దానిలా దేవుడు చేశాడు. రూతు ఏమంటే విధవరాలండి, భర్త చనిపోయిన విధవరాలు, తన జీవితంలో చాలా బాధతో ఉంది. కానీ దేవుడు ఒక గొప్ప ద్వారం తెరిచాడు. నిజంగా అత్తగారితో ఒక మంచి నిర్ణయం చేస్తా ఉంది. నీ దేవుడే నా దేవుడు, నీ జనమే జనము, నీ జనమే నా జనము, నీ దేశమే నా దేశం, నువ్వు ఎక్కడ మరణిస్తావు అక్కడే మరణిస్తాను అని బెత్లెహేమును ప్రేమించింది. మహిమగల రాజుకు తన జీవితంలో స్థానం ఇచ్చినటువంటి రూతు జీవితాన్ని దేవుడు తన వంశావళిలో చేర్చుకున్నాడు. నా ప్రియ దేవుని దేవుడిని తలలు పైకెత్తేటువంటి వాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆయన రాజులకు రాజుగా, ప్రభువులకు ప్రభువుగా ఈ లోకానికి రాబోతున్నాడు. ఆయన రెండోసారి ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన వెయ్యేండ్ల పరిపాలన చేయబోతున్నాడు. ఆ మిలీనియంలో జరిగేటువంటి తెలుసా? న్యాయ పరిపాలన, సమర్థవంతమైన పరిపాలన, అన్యాయంతో కూడిన పరిపాలన ఉండదు. మొదటి మొదటిసారి వచ్చినప్పుడు ఆయన అన్యాయపు తీర్పు తీర్చబడ్డాడు. మన ప్రభువుకి అన్యాయపు తీర్పు తీర్చబడ్డారు. ఆలోచన చేయండి. కానీ రెండోసారి ఆయన ఆయన కొదమసింహంగా రాబోతున్నాడు. మొదటిసారి గొర్రె పిల్లగా వచ్చాడు, రెండోసారి కొదమసింహంగా రాబోతున్నాడు. యూదా గోత్రసింహంగా ఆయన రాబోతున్నాడు. ఆయన ఒక రాజ్యాన్ని స్థాపించబోతున్నాడు. ఆ రాజ్యం ఎలా ఉంటుందో బైబిల్ గ్రంథంలో చాలా, ఆ పాత నిబంధన కాలంలో ప్రవక్తలు చాలా విషయాలు చెప్తూ వచ్చారు. ఇందాక చదివించాను మీకా గ్రంథంలో.